ఇప్పుడు ఇంకొక కొత్త అఖాడా వచ్చింది, కిన్నెర అఖాడా.
కిన్నెర, ఓకే.
అంటే ట్రాన్స్జెండర్స్.
ఓకే.
మనిషి అన్న ప్రతివాడికి ఆధ్యాత్మికత అవసరం అండ్ ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటుంది.
అవసరం. అవును.
కాబట్టి వాళ్ళని మీరు వేరుగా చూడాల్సిన అవసరం లే.
Correct correct.
And మనోళ్ళు ఇంకొకటి మన అంటే మీరు వేరే ధర్మాల్లో వచ్చిన సమస్య ఎక్కడంటే వాళ్ళు కనిపిస్తే చంపేయమని అంటారు, వాళ్ళని దూరంగా ఉంచండి అని అంటారు. కానీ మన దాంట్లో వాళ్ళని అర్ధనారీశ్వరుడుగా కొలుస్తారు. మన మహాభారతంలో కూడా వాళ్ళకి స్థానం ఉంది.
అవును.
అర్జునుడు ఆవేశం వేసుకునే కదా అక్కడ తన కాలాన్ని గడిపింది. సో ఇట్లా వాళ్ళు కూడా ఇప్పుడు ఒక అఖాడాన్ని మొదలు పెట్టారు, మనం తీసుకొని వచ్చారు ఇక్కడికి.
ఓకే.
ఆవిడ ఆ అఖాడా హెడ్ చెప్తున్నారు, నేను 5000 మంది యువతులకి నేను అస్త్ర విద్య నేర్పించానని. ప్రతి స్త్రీ సశస్త్రీకరణ జరిగిందనుకో, శక్తివంతురాలైందనుకో, రేపులో జరుగుతాయండి. దాంతోపాటు వాళ్ళకి ఆధ్యాత్మిక విద్య కూడా బోధిస్తున్నారు.
గ్రేట్.
ఇంకింతకంటే ఏం కావాలా?